Venkappa Ambaji Sugatekar Gondhali సంగీతకారుడు. ఎనభై ఒక్క ఏళ్ల వెంకప్ప అంబాజీ సుగతేకర్ గారు గోంధళి జానపద సంగీతంలో డెబ్బై మూడేళ్ల అనుభవంతో కర్ణాటక రాష్ట్రానికి గర్వకారణం. ఆయన పాడే పాటల ద్వారా ప్రేక్షకులు మంత్రముగ్ధులవుతున్న దృశ్యాలు. ఆయన గాత్రం గోంధళి పాటల ద్వారా శ్రోతలను మంత్రముగ్ధులను చేస్తుందట. ప్రధాని మోదీ గారు మన్ కీ బాత్ లో ఆయన సేవలను ప్రశంసించారు. అంతేకాదు, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు ఆయనను సన్మానించారు. గోంధళి సంగీతానికి చేసిన సేవలకు ఆయన ఇటీవల పద్మశ్రీ అవార్డును అందుకున్నారు. గోంధళి సంగీతం గురించి మరింత తెలుసుకోవాలంటే వెంటనే మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. అంతేకాదు, మీకు తెలియని ఆర్ తెలుసుకోవాలనుకునే అనేక విషయాలు మా ఛానల్లో ఎప్పటికప్పుడు పొందుపరుస్తూ ఉంటాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వినేసేయండి, చూసేయండి. అంతేకాదుండాయ్, మీ ఫ్రెండ్స్ కి, మీ శ్రేయోభిలాషులకు కూడా వెంటనే మా వీడియో షేర్ చేయండి. కేవలం చూడడం మాత్రమే కాదుండాయ్, ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే బెల్ ఐకాన్ ని కనుక క్లిక్ చేసినట్లయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ మొబైల్లోకి చకచకా వచ్చేస్తుంది. మీరు చకచకా చూసేయొచ్చు.